మన గింజలు అయితే ఇప్పుడు తాటాకు తెచ్చి మంటేసుకొని బాగా పోసాము. కింద అయితే నిప్పులు ఉన్నాయి ఆల్రెడీ. కొన్నిసార్లు పేలుతుంటాయి. ఇప్పుడే అది టపాసులా పేలింది. పాపం విజయ్ భయపడి దూరం వెళ్ళిపోయాము నేను వాడు. మామూలుగా ఇలాగ జరుగుతూ ఉంటాయి మాకు అప్పుడప్పుడు. ఒకసారి తాటిపుర్ర కూడా పొయ్యిలో వేస్తే అట్టే పేలింది. ఎవరు పాటుకోళ్ళు పరిగిస్తే వెళ్ళిపోయాము.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు అయితే వచ్చాము. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా అయితే ఒక లైక్ చేయండి.
ఈరోజు మన వీడియో ఏంటంటే చూసారు కదా, పచ్చని పొలాల మధ్యకి వచ్చాం. మా ఎన్ని రోజులు ఏంటదిరా ఈ వేసే
నెల పైన అయింది.
నెల పైన ఉంటుంది, అందుకే అంత మాత్రం ఉంది. ఈ యూరియాలు కూడా వేస్తూ ఉన్నారు మా వాళ్ళు అయితే. ఇప్పుడు మనం ఏమిలే, ఇక్కడ మొన్న మనం పనసకాయ తెచ్చుకున్నాం కదా, అది పండింది, తొల్లలు తినేసాం కదా, ఇటు గింజలు మిగిలి అవి అయితే కాల్చుకుందాం, బాగుంటాయి కాల్చుకుంటే. ఈరోజు అదే మన వీడియో. అదీకాక ఇంతకుముందు డ్రోన్ ఎగరేసాం కదా, అప్పుడు వైట్గా వచ్చింది. అది మేమే తప్పు చేసాం, ఏంటంటే తెలియక ఫస్ట్ టైం కదా ప్రో మోడ్లో పెట్టేసాం, ఆటో మోడ్లో పెట్టగా.
అవును,
ఇప్పుడు అవి కూడా మీకు కొన్ని లొకేషన్లు అయితే చూపిస్తాయి, ఈ పైరు అవన్నీ ఎలా ఉంటుందో. డ్రోన్ ఎగరేద్దాం కాసేపు తర్వాత. ఇప్పుడైతే ఫస్ట్ మనం పనస గింజలు కాల్చుకొని ఇక్కడైతే తిందాం, తర్వాత డ్రోన్ లొకేషన్స్ కూడా చూద్దరు. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, ఇంట్రెస్ట్ ఉంటే. అలాగే మన ఛానల్కి ఒక 5000 లైక్లైనా కొట్టండి. చూడండి 5000 లైక్లు అయినా లేదు అంటే పెద్ద వీడియోలు చేయడానికి బూస్టప్ తక్కువగా ఉంది. లైకులు తక్కువ అయినందువల్ల, వ్యూస్ తక్కువ అయినందువల్ల మామూలు షార్ట్ వీడియోలకు వస్తున్నాయి కానీ పెద్ద వీడియోలకు రావట్లా. ఒకసారి మీరు చూసి లైక్ చేసి మీకు ఫ్రెండ్స్ ఎవరిని ఉండే కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే మనం పనస గింజలు అయితే కాల్చుకుందాం.
ఖచ్చితంగా కాల్ చేసుకుందాం.
వచ్చింది ఇగోండి, ఇవే మన పనస గింజలు మనం ఎత్తి పెట్టుకున్నాము.
ఓకే
వీటిని అయితే జాగ్రత్తగా ఇప్పుడైతే వీటిని కాల్చుకొని తిందాం, బాగుంటాయి టేస్ట్ అయితే. ఇదిగోండి, ఉడకబెట్టినా కూడా బాగుంటాయి, కాకపోతే కాల్చుకుంటే ఇంకా బాగుంటాయి టేస్ట్. ఇంకా విజయ్ అయితే పొయ్యి వెలిగిస్తా ఉన్నాడు. అయ్యా మార్చబాకండి, వాటంగా చేయండి. మా మామ వచ్చిన వాళ్ళ ఇబ్బందులే, వాటంగా చేస్తాడు. ఏమా
చేస్తుంది.
పొయ్యి మంట వేయడానికి చూడండి ఎంత కష్టపడతా ఉన్నారు. ఇది ఓపెన్ ప్లేస్ అయినందువల్ల గాలి వచ్చేస్తూ ఉన్నది, అది మండటంలా. మా మామ నిదానంగా మండినప్పుడు మండుతుందిలే అని ప్రశాంతంగా కూర్చో ఉన్నాడు మంట వేయకుండా. విజయ్ అయితే పాపం కష్టపడి మంటేస్తా ఉన్నాడు. మన గింజలు అయితే ఇప్పుడు తాటాకు తెచ్చి మంటేసుకొని బాగా పోసాము. కింద అయితే నిప్పులు ఉన్నాయి ఆల్రెడీ. ఇంకో తాటాకు కూడా తెచ్చుకున్నాం. కర్రెత్తుకున్నాయి అన్నీ తవసీరా దాని మీద
కర్రా
కర్రతో ఆ నిప్పులన్నీ.
నీట్గా అయితే కాలిపోయినాయి, అయితే తీసేద్దాం.
కొన్నిసార్లు పేలుతుంటాయి, నాకేం తెలుసా. ఇప్పుడే అది టపాసులా పేలింది. పాపం విజయ్ భయపడి దూరంగా వెళ్ళిపోయాము నేను వాడు. మామూలుగా ఇలాగ జరుగుతూ ఉంటాయి మాకు అప్పుడప్పుడు. ఒకసారి తాటిపుర్ర కూడా పొయ్యిలో వేస్తే అట్టే పేలింది, ఎవరు పాటుకోవాలి పరిగిస్తే వెళ్ళిపోయాం. ఏమైందో అర్థం కాదు కాసేపు అట్టు పేలితే. మేము ఎప్పుడు ఇలా పనసకాయ తెచ్చుకున్న ఈ గింజలు అయితే ఎత్తి పెట్టుకొని ఇలా కాల్చుకోవడం కానీ ఉడకేయడం కానీ చేస్తుంటాము. మీరైతే పారేస్తారా ఇలాగ చేసుకొని తింటారా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన పనస గింజలు అయితే కాలిపోయినాయి, నీట్గా ఏం కాలేదులే, ఒకలా ఒకలా కాలే.
కాలిపోయినాయి నీట్గా. ఇంకైతే టేస్ట్ కాలేనా బాగానే, చాలా వరకు బాగా కాలున్నాయి. అంటే మనం అన్నింటినీ కాలవలేము వీటిల్లో. మంట ఒక్కో దగ్గర ఒక్కో విధంగా అయితే ఉంటుంది, నిప్పుల్లో మనం చేయి పెట్టలేం కదా.
అదిగాక గాలి ఎక్కువ ఉంది, మీరు చూడొచ్చు వెనకాల పైరు కూడా ఎట్ట అవుతుందో. అందువల్ల ఏంటంటే పొయ్యి కూడా తొందరగా కాలిపోయినాయి బొగ్గులు అయితే.
ఇప్పుడైతే ఒక టేస్ట్ చూద్దాం,
బాగుంటాయి కాల్చుకునే దాని మీద, ఉడకేసుకునే దాని మీద కాల్చుకునేవి చాలా బాగుంటాయి.
చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే చూద్దాం. అబ్బా, పిండి పిండిగా భలే అయితే ఉడుకుంది, గింజలు అయితే చాలా బాగుంది, సూపర్గా ఉంది టేస్ట్. చాలా అంటే చాలా బాగా ఉడుకుంది, టేస్ట్ భలే ఉంది. నిజంగా చాలా బాగుంది.
ఇంకైతే నేను మా మామ కూడా వీటిని అయితే టేస్ట్ చేసాము. ఇవైతే పిండి పిండిగా చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. మీకైతే ఈ వీడియోలో కొద్దిగా వెనకాల నాయిస్ రావచ్చు, పాటలు అలాంటివి వినిపించవచ్చు. ఏంటంటే ఇక్కడ పక్కనే ఒక మీటింగ్ అయితే జరుగుతుంది, ఆ పాటలు పెట్టినారు వాళ్ళు, చాలా సౌండ్ అదైతే వినిపిస్తుంది. ఈ వీడియోకి ఒకరంతా అడ్జస్ట్ చేసుకోండి. ఇంతకు ముందు సార్ చాలా మంది కామెంట్ చేశారు డ్రోన్ తో వీడియో తీసేది అట్ట కాదు బ్రో, ప్రోమోడ్ లో తీసావు నువ్వు ఆటోలో తీయని. నేను కూడా అలాగే ట్రై చేసా, అప్పుడైతే తెలిసింది నేను చేసిన తప్పు. ఇప్పుడైతే మీరు చూడొచ్చు మన డ్రోన్ వీడియోలు అయితే ఎలాగొచ్చాయి, ఇప్పుడైతే చూద్దాం.